Hi hi buddies, cornflour use చేయకుండా డ్రైడ్ కార్న్ అండ్ ఈ సీజన్ స్పెషల్ కార్న్ తోటి healthy and yummy pancakes తయారు చేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక జార్ తీసుకొని దాంట్లో 2 స్కూప్స్ ఆఫ్ డ్రైడ్ కార్న్ వేసి పౌడర్ చేసుకొని అందులోకి 2 స్కూప్స్ ఆఫ్ గోధుమ పిండి కూడా వేసి మొత్తం కలిపి పౌడర్ చేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి ఒక scoop of fresh corn and half banana వేసి మిక్సీ పట్టేసి ఇందాక చేసుకున్న పౌడర్లో వేసుకొని 2 డ్రాప్స్ ఆఫ్ వెనీలా ఎసెన్స్, కొద్దిగా సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు స్వీట్నెస్ కోసం నానబెట్టిన 2 ఖర్జూరం వాటర్ని వేస్తున్నాం. బాగా కలిపేశాక ఇప్పుడు ఇందులోకి 2 to 3 scoops of పాలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని మంచి బ్యాటర్ రెడీ చేసుకోవాలి. చూసారుగా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ప్రిపేర్ చేసిన బ్యాటర్ తోటి మీకు నచ్చిన మీకు వచ్చిన షేప్స్లో ప్యాన్ కేక్స్ వేసుకోవాలి. మూత పెట్టేసి 1 మినిట్ ఆగి తిప్పి చూస్తే అబ్బా, చూసారు కదా, ఇంత పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి. రెండు సైడ్స్ కాల్ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎంజాయ్ చేయడం అంతే.